Test thirty eight B Telugu methods topics Telugu బోధనా పద్ధతులు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, భాషా సమాజం, సాహిత్య ప్రక్రియలు, మాతృభాష, భాషా ఉత్పత్తివాదాలు, భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు, పాఠ్యపుస్తకాలు. ఈ టాపిక్స్లోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, ద్వితీయ భాషా బోధనలో మొదట నేర్పవలసిన నైపుణ్యం ఏంటి? ఆన్సర్ భాషణం. నెక్స్ట్ బిట్, విద్యార్థి సన్నిహిత సంబంధం గల అంశాల మధ్య సామ్య భేదాలను కనుగొంటాడు అంటే ఆన్సర్ అవగాహన. నెక్స్ట్ బిట్, తెలుగు భాష అంటే అభిమానం గల ఒక విద్యార్థి విస్తార గ్రంథ పఠనం చేయడం, సాహిత్య సమ్మేళనాలలో పాల్గొనుట అనేది ఏంటి అంటే ఆన్సర్ భాషాభిరుచి. నెక్స్ట్ బిట్, ఉపాధ్యాయుడు తరగతి గదిలో త్రికసంధి గూర్చి చెప్పే ఉదాహరణలు ఇవ్వమనగా విద్యార్థులు త్రికసంధికి గల ఉదాహరణలు ఇచ్చారు. ఇది ఏ లక్ష్యానికి చెందినది అంటే ఆన్సర్ అవగాహన. నెక్స్ట్ బిట్, గానం, కవిత్వం, నాట్యం, శిల్పం, చిత్రలేఖనం మొదలగు లలిత కళలు ఏ రకమైన విలువలు అంటే ఆన్సర్ సృజనాత్మక విలువలు. నెక్స్ట్ బిట్, బోధనా లక్ష్యాలను గూర్చి పరిశోధన చేసిన వాడు ఎవరు అంటే answer Benjamin Bloom's. Next bit, ఆంధ్రప్రదేశ్లో తెలుగును డిగ్రీలో బోధనా భాషగా ప్రవేశపెట్టబడిన సంవత్సరం ఏది అంటే answer nineteen seventy one. Next bit, Telugu భాషా బోధనకు పది లక్ష్యాలను ఏర్పాటు చేసింది ఏది అంటే answer S C E R T. Next bit, మాతృభాష అంటే మక్కువ గల ఒక విద్యార్థి మాతృభాషలో స్వంతంగా పద్యాలు రాయడం ఏ లక్ష్యానికి చెందినది అంటే ఆన్సర్ సృజనాత్మకత. నెక్స్ట్ బిట్, బుద్ధిజీవుల అనుభవాల వ్యక్తీకరణ భాష అన్నది ఎవరు అంటే ఆన్సర్ ఇజ్లర్. నెక్స్ట్ బిట్, అనంత వాక్యాల సముదాయం భాష అన్నది ఎవరు అంటే answer M N Bach. Next bit, అనేక భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థే భాష అన్నది ఎవరు అంటే ఆన్సర్ హాకెట్. నెక్స్ట్ బిట్, తెలుగు భాష ఏ భాషా కుటుంబానికి చెందినది అంటే ఆన్సర్ ద్రావిడ భాషా కుటుంబం. నెక్స్ట్ బిట్, త్రిభాషా సూత్రం ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏది అంటే answer nineteen fifty six. Next bit, Telugu అధికార భాషా సంఘం ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏది అంటే answer nineteen eighty six. Next bit, తొలిసారి వ్యవహారిక భాషను తాపీ ధర్మారావు ఏ పత్రికలో ఉపయోగించాడు అంటే ఆన్సర్ జనవాణి. నెక్స్ట్ బిట్, తమిళం, మలయాళం, కన్నడం మొదలగు భాషలు ఏ భాషా కుటుంబానికి చెందినవి అంటే ఆన్సర్ దక్షిణ ద్రావిడ. నెక్స్ట్ బిట్, మనసులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో ఆ పదాలే ఆ వాక్యాలే భాష అన్నది ఎవరు అంటే answer Ramachandra Varma. Next bit, ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ప్రజలు ఉపయోగించే భాషా రూపం ఏది అంటే ఆన్సర్ మాండలిక భాష. నెక్స్ట్ బిట్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన కమిషన్ ఏది అంటే answer Kothari commission. Next bit, వ్యక్తులకు పరస్పరం మాట్లాడే శక్తిని విని అర్థం చేసుకునే శక్తి ఉండడాన్ని ఏమంటారు? ఆన్సర్ వక్తృశ్రోత విపరిణామం. నెక్స్ట్ బిట్, ప్రచార ప్రసార మాధ్యమాలలో ముఖ్య సాధనంగా నేడు వాడబడుతున్న భాష ఏది అంటే ఆన్సర్ ప్రామాణిక భాష. నెక్స్ట్ బిట్, పూర్వ మండలంపై ఏ భాష ప్రభావం ఉంది అంటే ఆన్సర్ ఒరియా.
నెక్స్ట్ బిట్, తెలుగులో వచ్చిన మొట్టమొదటి శతకం ఏది అంటే ఆన్సర్ వృషాధిప శతకం. నెక్స్ట్ బిట్, కథానిక ప్రస్తావన ఉన్న పురాణం ఏంటి అంటే ఆన్సర్ అగ్ని పురాణం. నెక్స్ట్ బిట్, ప్రేరణ దూరత సాంస్కృతిక ప్రసరణ అనున్నది ఏమిటి? ఆన్సర్ మానవ భాషణ లక్షణాలు. నెక్స్ట్ బిట్, పరభాష ద్వారా నేర్చే విద్యా సోపానాలు లేని సౌధం లాంటిది అన్నది ఎవరు అంటే ఆన్సర్ ఠాగూర్. నెక్స్ట్ బిట్, శిశువు సౌందర్య దృష్టిని ఆనంద అనుభూతిని వ్యక్తం చేయడానికి తోడ్పడేది మాతృభాష అన్నది ఎవరు అంటే ఆన్సర్ గాంధీజీ. నెక్స్ట్ బిట్, తెలుగు భాషలో గల ధాతువులు భాష పుట్టుకకు కారణం అని చెప్పే వాదం ఏంటి అంటే ఆన్సర్ ధాతువాదం. నెక్స్ట్ బిట్, భాషోత్పత్తి వాదాలలో విప్లవాత్మకమైన మార్పు తెచ్చిన వాదం ఏంటి అంటే ఆన్సర్ స్వతఃసిద్ధవాదం. నెక్స్ట్ బిట్, ఉద్వేగాల ప్రకటన అభిలాషే భాషకు మూలం అని సమర్థించే భాషోత్పత్తి ఏమిటి అంటే ఆన్సర్ వివక్ష ప్రేరణవాదం. నెక్స్ట్ బిట్, భాష జన్మసిద్ధం కాదని అది ప్రయత్నపూర్వకంగా నేర్చుకుంటే వచ్చేది అని స్వతసిద్ధవాదాన్ని వ్యతిరేకించిన వాదం ఏంటి అంటే ఆన్సర్ సంపాదనావాదం. నెక్స్ట్ బిట్, మాతృభాష తల్లిపాల వంటిది, పరభాష దాదిపాల వంటిది అన్నది ఎవరు అంటే answer Komarraju Lakshmanarao. Next bit, ప్రస్తుతం రాజ్యాంగం గుర్తించిన భాషల సంఖ్య ఆన్సర్ ఇరవై రెండు. నెక్స్ట్ బిట్, తెలుగు అధికార భాషా సంఘానికి మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే answer Vavilala Gopalakrishnayya. Next bit, కైంకర్యం అనగా సేవ, పూజ అని అర్థం. ఒకప్పుడు నేడు తస్కరించి దొంగిలించు అను అర్థం నేడు ఇది అర్థ పరిణామంలో డాష్. ఆన్సర్ అర్ధగ్రామ్యత. నెక్స్ట్ బిట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘానికి చిట్ట చివరి అధ్యక్షునిగా పనిచేసిన వ్యక్తి ఎవరు? Answer Mandali Buddhaprasad. Next bit, Telugu academy Gwyn సంఘం సిఫారసుల మేరకు ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? Answer nineteen sixty eight. Next bit, భావగ్రహణ సామర్థ్యాలు ఏమిటి అంటే ఆన్సర్ శ్రవణం, పఠనం. నెక్స్ట్ బిట్, ఉక్త రచన అనగా డాష్. ఆన్సర్ ఒక విషయంపై మాట్లాడడం. నెక్స్ట్ బిట్, విద్యార్థుల పఠనంలో దోషాలను తెలుసుకుని నివారించేందుకు ఉప ఉపకరించే పఠనం ఏంటి అంటే ఆన్సర్ ప్రకాశ పఠనం. నెక్స్ట్ బిట్, శ్రవణ గోచరాలైన భాషా ధ్వనులను అక్షర గోచరాలుగా లిపి రూపంలో రాయడం అనేది ఏంటి అంటే ఆన్సర్ లేఖనం. నెక్స్ట్ బిట్, శ్రోతలు అనుసరించలేనంత వేగంగా మాట్లాడటం అనేది ఏంటి అంటే ఆన్సర్ వేగోచారణ దోషం. నెక్స్ట్ బిట్, శ్రవణ నైపుణ్యాభివృద్ధికి శిశు గేయాలు, అభినయ గేయాలు, అద్భుత కథలు ఈ దశల వారికి బోధించవచ్చు. ఎవరికి అంటే ఆన్సర్ ప్రాథమిక దశ వారికి. నెక్స్ట్ బిట్, భాషా అభ్యసన కామ భాషా బోధనకు సోపానం ఏంటి అంటే ఆన్సర్ భాషణం. నెక్స్ట్ బిట్, భాషా సామర్థ్యాల్లో అన్నింటికన్నా సులభమైనది శ్రవణం, కఠినమైనది లేఖనం అని అన్నది ఎవరు అంటే ఆన్సర్ రైబర్న్. నెక్స్ట్ బిట్, భాషా సామర్థ్యాల్లో శ్రవణంను అత్యంత ప్రభావితం చేసే కారకాలు ఏంటి అంటే ఆన్సర్ పరిసరాలు, కుటుంబం. నెక్స్ట్ బిట్, చదివే రీతిని బట్టి పఠనం ఎన్ని రకాలు? ఆన్సర్ మూడు రకాలు. నెక్స్ట్ బిట్, శ్రవణం శబ్దాంశం కాగా లేఖనం అనేది డాష్. ఆన్సర్ కారకాంశం.
నెక్స్ట్ బిట్, దృష్టలేఖనం అనగా డాష్. ఆన్సర్ ఉపాధ్యాయులు సూచించిన దానిని చూచి రాయడం. నెక్స్ట్ బిట్, మంచి దస్తూరీ లక్షణం డాష్. ఆన్సర్ స్పష్టత, భంగిమ, సమత అనేవి లక్షణాలు. నెక్స్ట్ బిట్, ప్రాచీనాక్షర నవీన అక్షర పద్ధతి ఉపయోగపడే సందర్భం ఏమిటి అంటే ఆన్సర్ పఠన బోధన. నెక్స్ట్ బిట్, ఉపవాచకంలో పేజీల సంఖ్య ఎంతకు మించి ఉండకూడదు అంటే ఆన్సర్ వందకు మించి ఉండకూడదు. నెక్స్ట్ బిట్, ద్వితీయ భాషగా తెలుగును అభ్యసిస్తున్న రాష్ట్రాలు ఏంటి అంటే ఆన్సర్ హర్యానా. నెక్స్ట్ బిట్, వాచకంలో అధ్యయన వేదికలు ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ పాఠం చివరిలో ఉంటాయి. నెక్స్ట్ బిట్, ఉపవాచకం వలన కలుగు ప్రయోజనం ఏంటి అంటే ఆన్సర్ విరామకాల సద్వినియోగం కామ స్వయం అధ్యయనం కామ విస్తార పఠన అభి అభివృద్ధి అనమాట. నెక్స్ట్ బిట్, ఒకటి మరియు రెండు తరగతులలో అక్షరాల పరిమాణం అంటే ఏంటి అంటే answer twenty points. Next bit, వాచకానికి గుండెకాయ వంటిది ఏమిటి అంటే ఆన్సర్ పీఠిక, ముందు మాట, మున్నుడి. నెక్స్ట్ బిట్, బోధనలో ఉపాధ్యాయునికి మార్గదర్శకత్వం వహించేది ఏమిటి అంటే ఆన్సర్ కరదీపిక. నెక్స్ట్ బిట్, పాఠ్య పుస్తకానికి ఉండవలసిన సైజు ఏమిటి? Answer one by eight dummy size.